నేను చెప్పబోయే ఈ త్రీ క్రీపీ ఫ్యాక్ట్స్ కనుక మీరు వింటే ఇది నా లైఫ్లో రీసెంట్గానే జరిగిందే అని మీరు అంటారు. అలాగే చివరిదైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. నెంబర్ వన్, ఒకవేళ మీరు రాత్రి పడుకున్నప్పుడు సడన్గా మీ నిద్ర కనుక వదిలిపోయిందంటే మీ రూమ్లో ఏదో ఒక తెలియని నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం. నెంబర్ టూ, ఒకవేళ మీరు కలలో ఏదైనా దెయ్యం లేదా చనిపోయిన వ్యక్తిని కనుక చూస్తే ఆ వ్యక్తి యొక్క ఆత్మ లేదా ఆ దెయ్యం మీ రూమ్లోనే మిమ్మల్ని చూస్తూ ఉంది అని అర్థం. నెంబర్ త్రీ, మీకు రాత్రి పడుకున్నప్పుడు అంటే మూడు నుంచి నాలుగు గంటల మధ్యన ఏదైనా ఒక కల వచ్చింది అయితే ఆ కల ఉదయం లేచిన తర్వాత ప్రతి ఒక్క సంఘటన, ప్రతి ఒక్క చిన్న విషయం కూడా మీకు గుర్తున్నట్లయితే ఆ కలలో జరిగింది ఏదో ఒకటి మీకు రియల్ లైఫ్లో జరగబోతుంది అని అర్థం. అండ్ చివరిగా మీకేం జరగబోతుంది అనేది మాత్రం మీకు వచ్చిన కలను బట్టే డిపెండ్ అయి ఉంటుంది. సరే కానీ మీకు ఇప్పటివరకు వచ్చిన కళల్లో ఏ కళ నిజమైందో కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది కళలు నిజమయ్యాయో ఏంటో.